ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేట మండల పరిధిలోని కూచివాడ రెవెన్యూ పరిధిలోని సర్వే నెంబర్ 140లో గల స్వర్ణముఖి నది పోరంబోకు భూమి ఆక్రమణలను తహసీల్దార్ గీతావాణి పరిశీలించారు. వెంటనే ఆక్రమణదారులు స్వయంగా ఆక్రమణలు తొలగించుకోవాలని హెచ్చరికలు జారీ చేశారు.
చేసినా కూడా మళ్ళీ ఈ గవర్నమెంట్ బోర్డులు ప్రభుత్వ నది పొరంబోకని చెప్పి మేము బోర్డులు పెట్టినా కూడా పెరికేసేసేసి మళ్ళీ సాగు చేసుకోవడము మా దృష్టికి వచ్చింది. దాని మీద పోయిన నెల 24వ తేదీ కూడా మేము రైతుల మీద కేసు ఫైల్ చేశాము. ఎవరిని మళ్ళా సాగులో చేయకూడదని చెప్పి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చినా మళ్ళీ ఈరోజు సాగులోకి వచ్చేస్తున్నారు. గవర్నమెంట్ బోర్డుని పెరికేసేశారు. మళ్ళీ ఈరోజు విజిట్ చేసి మళ్ళీ ఆ పొరంబోకు ల్యాండ్ నది పొరంబోకు అని చెప్పేసి మళ్ళీ బోర్డు నాటించడం జరిగింది. ప్లస్ మళ్ళీ ఈ గ్రామ రైతులకు కూడా హెచ్చరించడం జరిగింది. మళ్ళీ వాళ్ళు జీలగలు అవన్నీ వేసేస్తున్నారు. వాళ్ళని వాళ్ళే రైతులు తమ స్వచ్ఛందంగా తీసేస్తామని చెప్పి మాకు ఇచ్చారు. ఇంకా ఎవరిని రానియకుండా మాత్రం మేము కట్టుదిట్టమైన చర్యలు తీసుకుంటున్నాం.
నోరూరించే రుచులతో మన నాయుడుపేటలో మీ అందరికీ అందుబాటులో Karachi restaurant. Chinese, Indian, tandoori, veg and non veg meals తో పాటు కరాచీ స్పెషల్ బిర్యానీ, హైదరాబాద్ దమ్ బిర్యానీ, నాటుకోడి ఫ్రై, నాటుకోడి పులుసు, రాగి సంకటి, బొమ్మిడాయి పులుసు, కొరమీను పులుసు, ప్రాన్స్ ఫ్రై, బోటీ ఫ్రై, బోటీ కర్రీ, మటన్ ఫ్రై, మటన్ తలకాయ కర్రీ, మటన్ పాయాతో పాటు బుధవారం, ఆదివారం రోజుల్లో రుచికరమైన మటన్ బిర్యానీ అందించడం మా ప్రత్యేకత. మా వద్ద క్యాటరింగ్ సౌకర్యంతో పాటు ఫ్రీ హోమ్ డెలివరీ కలదు. ఇట్లు కరాచీ రెస్టారెంట్, బ్రాహ్మణ వీధి, ఓల్డ్ శ్రీనివాస థియేటర్ ఎదురుగా, నాయుడుపేట. మా cell numbers 8500006700 and 9154714443.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం A3 news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.